రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనము సాయిరెడ్డి ఈ యొక్క పొలం దగ్గర ఉన్నాము. మన సాయిరెడ్డి గారిది కప్పన్పల్లి గ్రామం, మామడ మండలం. సాయిరెడ్డి గారు ఏంటంటే ఈ వర్షాకాలం పంటలో ఈ మనసైలు వాడడం జరిగింది. మనసైల్ ద్వారా ఆయనకి ఎలాంటి రిజల్ట్ అనేది కనిపించింది అనేది స్వయంగా ఆయన మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చెప్పండి సార్. నమస్కారం.
నమస్కారం. ముఖ్యంగా రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇది మనసాయిల్ అనేది వరి నాటేసిన తర్వాత 20 డేస్లో చల్లాము. దీని యొక్క పిలకలు అనేది ఇంతకుముందు అదేంది మన డ్యూపాంట్ పటేరా ప్లేటు, అదేంది ఎక్సోటికా గుళికలు అనేది వాడేవాడిని.
ఓకే.
అవి పక్క పెట్టేసి ఒకసారి వాడదామని చెప్పి వాడాను. దానికి దీనికి డబల్ వ్యత్యాసం ఉంది. గంట కానీ వాడిన వారం రోజుల లోపల మొత్తం గ్రోతింగ్ అనేది చాలా బాగా జరిగింది. కాబట్టి మరి అలాగే ఇప్పుడు మరి కొత్త దశలో వచ్చేటప్పుడు కూడా గింజ యొక్క నాణ్యత ఇక్కడ తప్పవోడు కానీ అలాంటి యొక్క లేవు. కాబట్టి మనసాయిల్ అనేది చాలా మంచి పనిచేసిందని చెప్పేసి చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు యాసంగి పంట కూడా స్టార్ట్ అవుతుంది కదా, మీరు ఈ యాసంగిని కూడా మరి వాడదాం అనుకుంటున్నారా మన సైడ్?
అవును, తప్పకుండా తప్పకుండా నాతో పాటు నా యొక్క రైతు సోదరులందరితో వాడిపోయాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగుంది కాబట్టి నేను గత 5 సంవత్సరాల నుంచి డ్యూపాంట్ పటేరా వాడేవాడిని.
బాగుంది.
ప్రతిసారి వర్షాకాలం వేసంగి 2 సార్లు వాడేవాడిని. దాన్ని పక్కెట్టేసిన తర్వాత ఎక్సోటిక్గా గుళికలు వాడిన, అంత రిజల్ట్ ఏమనిపించలేదు. తర్వాత ఇది మన సాయిల్ అనేది పోయిన సమ్మర్లో మన రబీ సీజన్లో పరిచయం అయింది. అప్పుడు మేము వాడినాము. ఫస్ట్ ఎకరాకి వాడినాము. దాని యొక్క గ్రోతింగ్ అనేది మంచి కనిపించి ఈసారి మొత్తం నా యొక్క 6 ఎకరాలు కంప్లీట్ 6 ఎకరాలు వాడానండి.
ఇప్పుడు ఓకే సార్, మనసైల్ వల్ల ఇప్పుడు ఓన్లీ పిలకలు పెరుగుదల కాకుండా ఇంకేమన్నా మీకు పనితనం కనిపించిందా?
గ్రోతింగ్ అనేది ఒకటి వచ్చింది. అదేంటి మన ఊషధి రోడ్ అంటే చూడండి, అదొకటి రాలేదు.
రాలేదు.
అదొకటి రాలేదు. ఊషధి రోడ్ అనేది తగ్గిపోయింది, కంప్లీట్ తగ్గిపోయింది. లేదు,
ఇప్పుడు వాడిన దానికి వాడని దానికి మీకు ఏమైనా వ్యత్యాసం కనిపిస్తుందా?
ఉంది, చాలా వ్యత్యాసం ఉంది. గుళికలు మన గంట కానీ దాని యొక్క గట్టితనం కానీ చాలా బాగుంది.
మంచి.
మన శైలి అనేది చాలా
ఎన్ని ఎకరాలు వాడారు సార్ మీరు?
మేము 6.5 ఎకరాలు వాడామండి. కంప్లీట్ ఉన్నంత వాడేసాము.
ఓకే.
కాకపోతే పోయిన రబీలో ఒక 2 ఎకర్స్ వాడినాము. ఆ గ్రోతింగ్ అనేది దానికి దీనికి తేడా అనిపించింది.
తేడా అనిపించింది కాబట్టి ఈసారి
ఈసారి ఓన్లీ మన శైలే వాడానండి, వేరే ఏం వాడలేను.
ఓకే,
అదొకటే వాడేసాను అంతే. ఒక 20 అంటే నాటిన 20 నుండి 25 రోజుల వరకు వాడినాము. మంచి రిజల్ట్ ఇచ్చింది.
మంచి రిజల్ట్ వచ్చింది.
నాతో పాటు మా విలేజ్లో కూడా అందరితో వాడిపించాను, వాళ్ళు కూడా బాగుందని చెప్పేసి చెప్పడం జరిగింది. రైట్.